దాన ధర్మాలు ఎవరికి చేయాలి? ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి, ఎవరైతే బీదవారు ఉన్నారో వారికి, ఎవరైతే వితంతువులు ఉన్నారో, అనాథలు ఉన్నారో వారందరికీ దాన ధర్మాలు చేయాలి. ఇక్కడ దాన ధర్మాలు చేయడం అంటే కులాన్ని చూసో మతాన్ని చూసో దాన ధర్మాలు చేయడం కాదు సోదరులారా. ఇస్లామీయ షరియత్ మనకేం తెలియజేస్తుంది అంటే, మనము సంవత్సరానికి ఒకసారి ఇచ్చే జకాత్ ఏదైతే ఉందో అది తీసుకోవడానికి, అది ఇవ్వడానికి ముస్లిం అయి ఉండాలి. కానీ సదకా దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కులము కానీ, మతము కానీ, రంగు కానీ, ప్రాంతము కానీ ఏది కూడా అడ్డం లేదు. ఎందుకని? ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టాలి, వారు ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా. దాహంగా ఉన్న వారికి నీరు త్రాపించాలి, వారు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా. అది వారి కనీస అవసరం.